Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ ఫ్లాష్ ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సీఎం చంద్రబాబు దీపావళి కానుక అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ సీఎం చంద్రబాబు గారు ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి దీపావళి శుభవార్త చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం ఉద్యోగ సంఘ నాయకులతో జరిగినటువంటి చర్చల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి 2024 జనవరి డిఏని ప్రకటించడం జరిగింది. ఈ డిఏ నవంబర్ 1 నుండి క్యాష్ రూపంలో రావడం జరుగుతుందని చెప్పి సీఎం గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ డిఏతో పాటు మిగిలిన అంశాలలో ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ వారికి సంబంధించి సరెండర్ లీవ్స్ అనేటివి రెండు సమాన వాయిదాలలో చెల్లిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మిగిలినటువంటి ఉద్యోగులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ మాత్రం ప్రస్తావన లేదు, కానీ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్స్ అయితే రెండు వాయిదాలలో చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది మిత్రులారా. ఇది మిత్రులారా, మనకు ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి దీపావళి కానుక.